నమస్తే అండి, నా పేరు విను. pawankalyan గారు, మీరు మంచి పని చేస్తారు. ఏంటంటే కాకినాడ పట్టణంలో కోనోకార్పస్ ఏడాకుల పాయ అనే చెట్టుని ఎక్కడున్నా దాన్ని అంచెలంచెలుగా తొలగించమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దీని మీద చాలా రివోల్టే జరిగింది. ఏంటంటే స్టార్టింగ్లోనే జనాలు దాన్ని వద్దు, మంచిది కాదు, దాని పాలినేషన్ మంచిది కాదు, ఆస్మా పేషెంట్స్కి బాగా ప్రాబ్లం వస్తుంది, బ్రీదింగ్ ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. సో అదేంటంటే అంచెలంచెలుగా తీసేయమన్నారు, తీసేయటం మంచిదే. అదేవిధంగా సోషల్ ఫారెస్ట్రీలో భాగంగా ఒక మొక్క తీసేస్తే ఒక పది మొక్కలు మళ్ళా నాటడానికి ప్రయత్నించాలి. మనం మనం కూడా అందరూ మేము కూడా దాంట్లో భాగస్వామ్యం కావాలి. మీరు దాన్ని ప్రోత్సహించండి. pawankalyan గారు బాగుంది ఇది, ఎందుకంటే మీ యొక్క మినిస్ట్రీ లో భాగంగా మీరు చేసే ఈ మంచి వర్క్. అదేవిధంగా ఎన్వైర్న్మెంట్ అండ్ క్లైమేట్ చేంజ్కి ఎఫెక్ట్ ఇచ్చే ఇంకొక చిన్న కార్యక్రమం మీకు నేను చెప్తున్నానండి. pawankalyan గారు, దయచేసి మీ అభిమానులు, మీ ఫ్యాన్స్కి మీరు చెప్పాల్సింది ఏంటంటే దయచేసి ఫ్లెక్సెస్ కట్టొద్దని చెప్పండి. మీ నియోజకవర్గం Kakinada city, Kakinada rural area తీసుకోండి, మొత్తం మొత్తం ఫ్లెక్సెస్ అండి, ఫ్లెక్సెస్. అసలు మాకు డ్రైవ్ చేయడమే కష్టం అయిపోతుంది. ఏంటంటే తీసుకొచ్చి పెద్ద పెద్ద సర్కిల్స్ కిందో లేకపోతే స్క్వేర్స్ కింద టర్నింగ్స్ దగ్గర కడుతున్నారు. సో ఏంటంటే బ్లైండ్ స్పాట్ అవుతుంది, ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించట్లేదు, చాలా డేంజర్. ఇది అందరూ సఫర్ అవుతున్నారు. అనేక మంది పబ్లిక్ గ్రీవియన్స్ సిస్టంలో దీని గురించి కంప్లైంట్ పెట్టినప్పటికీ కేఎంసీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు, కాకినాడ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇది తొలగించడానికి వాళ్ళు ముందుకు రావట్లేదు. ఎందుకంటే మేమే అభిమానమో తెలియదు, లేకపోతే పొలిటికల్ ప్రెషర్సో తెలియదు. ఇప్పుడు ఏమైందంటే మూడు పార్టీస్ ఉన్నాయి కాబట్టి మూడు పార్టీస్ ఫ్లెక్సెస్ పెట్టడం అండి. ఇది ఏంటంటే పెడుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు? సైడ్స్ పెట్టుకుంటే పర్లేదండి, ఎందుకంటే మీ మీ అభిమానం కొలిది పెడతారు, దాన్ని కాదనలేము. కానీ స్ట్రీట్ ఎండింగ్, కార్నర్స్, టర్నింగ్స్, అదేవిధంగా మెయిన్ సర్కిల్స్ దగ్గర పెడతారు. సర్కిల్స్ తిరిగినప్పుడు, ఫ్రంట్ నుంచి తిరిగినప్పుడు అవతల నుంచి వెహికల్స్ వస్తున్నాయా వెళ్తున్నాయా ఏం తెలియదు, బ్లైండ్ స్పాట్ అయిపోతుంది. ఇంకొకటి అండి, ఫ్లైఓవర్ల మీద ఫ్లెక్సెస్ పెట్టడం చాలా డేంజర్ అండి. ఎందుకంటే ఈ హోర్డింగ్స్, ఫ్లెక్సెస్ క్లైమేట్ బాగాలేనప్పుడు ఊడికి పడితే కింద మీకు వేసిన ఓటర్కే హాని కలగవచ్చు, ప్రాణం కూడా పోవచ్చు. సో దయచేసి ఫ్లెక్సెస్ కట్టకుండా చూడండి ప్లీజ్, ఎందుకంటే చాలా అవసరం అండి. ఎందుకంటే దీనికి రెండు మూడు అనర్థాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఫ్లెక్సెస్ ఉండడం వల్ల ఏమవుతున్నాయంటే ఆ డ్రైవింగ్లో అటెన్షన్ తప్పి యాక్సిడెంట్స్ అవుతాయి ఒకటి. రెండోది ఏంటంటే ఈ ఫ్లెక్సెస్ ఏంటంటే మేడ్ ఇన్ డివైడర్స్ మధ్యలో పెడుతున్నారు. అటు ఇటు వెళ్ళేటప్పుడు ఆ బైక్ రైడ్ చేసేవాడు ఖాళీ లేక కొంచెం అటు వెళ్తే హ్యాండిల్ తగిలితే అటు పడిపోతాడు, యాక్సిడెంట్స్ అవుతున్నాయండి. తర్వాత బ్లైండ్ స్పాట్ కనిపించట్లేదు దారులు. ఇంకొకటి ఏంటంటే మీరు ఎలాగా ఈ మొక్కల మీద ఇంత ఇంట్రెస్ట్ తీసుకున్నారు, మీకు ఫామ్ హౌస్ ఉంది, మీరు మొక్కలు ప్రేమిస్తారు కాబట్టి నేను మీకు ఇంకో విషయం నేను యాడ్ చేస్తున్నాను. ఈ ఫ్లెక్సెస్ యూస్ చేసిన తర్వాత దీన్ని డిస్పోజ్ చేయడానికి ప్రాపర్ మెకానిజం లేదు. ఇంకోటి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫ్లెక్సెస్ని ఎస్యూపీ సింగిల్ యూస్ ప్లాస్టిక్ని బ్యాన్ చేసిందండి.
ట్వంటీ ట్వంటీ టూలో జూలై ఫస్ట్న మనం ఈ దేశంలో ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ని బ్యాన్ చేసాం. అయినప్పటికీ ఇంకా మనం వాడుతున్నామంటే ఒకసారి ఆలోచించండి. దీన్ని ప్రాపర్గా డిస్పోజ్ చేసే మెకానిజం లేదు. ఎండ్ ఆఫ్ the day దీన్ని కట్ చేసి తీసుకెళ్ళిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దీన్ని కాల్చవలసింది. అది ఇంకా డేంజర్, ఎన్వైర్న్మెంట్కి పొల్యూషన్ జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే అది ల్యాండ్ ఫీల్డ్స్ కింద ఎక్కడైనా వదిలేస్తే ఏమవుతుందంటే కొంతకాలానికి దాంట్లో ఇంక్ లీచ్ అవి కిందకెళ్ళి భూమిలో కలిసి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ని పాడు చేస్తుంది. గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఎప్పుడైతే పాడవుతాయో మనం తాగే నీళ్ళు కలుషితం, అదేవిధంగా మనకి వ్యవసాయానికి కూడా ఇది చాలా డేంజరస్ అండి. సో అలాంటప్పుడు మనం మన ఎన్వైర్న్మెంట్ని కాపాడుకోవాలి కదా మీరు. ఎందుకంటే మీరు ఎన్వైర్న్మెంట్ మీద ఇంట్రెస్ట్ చూపించినప్పుడు, మీ డిపార్ట్మెంట్ అదైనప్పుడు, మీ మినిస్ట్రీ అదైనప్పుడు మీరు దయచేసి మీ వాళ్ళని ఫ్లెక్సెస్ కట్టొద్దని చెప్పండి. ఎందుకంటే మీరు మొన్న నెంబర్ ప్లేట్స్ మీద ఒక విషయం చెప్పారు. మీ నెంబర్ ప్లేట్స్ మీద మీరు ఒక సజెషన్ ఇచ్చారు మీ ఫ్యాన్స్కి, ఏంటంటే అలా వాడకూడదు, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాని వాడకూడదు నెంబర్ ప్లేట్కి, దాని యొక్క సిగ్నిఫికెన్స్ ఉంది అని మీరు చెప్పిన తర్వాత మీ ఫ్యాన్స్ చాలామంది అవి తీసేసి ఒరిజినల్ నెంబర్ ప్లేట్స్ వాడటం వేయటం మొదలుపెట్టారు. అదేవిధంగా పోలీస్ వారు కూడా దాన్ని కౌన్సిలింగ్ ఇస్తున్నారు. చాలా వీడియోస్ బయటకు వచ్చినాయి, బాగుందండి, that's appreciable. So అలాంటప్పుడు ఫ్లెక్సెస్ కూడా దయచేసి కుదిరితే మీరు క్లాత్ బ్యానర్స్ని ఎంకరేజ్ చేయండి. అది కూడా సైడ్స్ కట్టేటట్టు అడ్డు లేకుండా. ఈ క్లాత్ బ్యానర్స్ ఎంకరేజ్ చేయడం వల్ల ఏంటంటే ఎంతోమంది కళాకారులకు ఉపాధి కలుగుతుంది. సో ఈ వీడియో pawankalyan గారికి అందుతుందని నేను కోరుకుంటున్నాను. సో ఫ్యాన్స్, అదేవిధంగా అభిమానులు, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. నేను చెప్పిన పాయింట్ కరెక్టా కాదా ఆలోచించండి. ఈ వీడియోని pawankalyan గారికి అందించండి. Thank you.